పెద్దపల్లి మండలంలోని సబ్బితం గట్టు సింగారం గౌరీగుండాల జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు ఎమ్మెల్యే విజయరమణారావు. అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి ఆయన సబ్బితం గుండాల జలపాతాన్ని సందర్శించారు. ప్రభుత్వ సహకారంతో జలపాతానికి వెళ్లేందుకు రోడ్డు తదితర సదుపాయాలు కల్పిస్తామన్నారు. జలపాతం పరిసర ప్రాంతాల్లో చేపట్టాల్సిన ఏర్పాట్లపై అధికారులకు ఎమ్మెల్యే పలు సూచనలు చేశారు.
పెద్దపల్లి జిల్లాలోని సబ్బితం గౌరీగుండాల జలపాతాన్ని తహసీల్దార్ రాజ్ కుమార్ మాజీ ప్రజా ప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే విజయ రమణారావు సందర్శించారు. జలపాతానికి వెళ్లేందుకు వీలుగా రోడ్డు, ఇతర సదుపాయాల కల్పనకు నిధులు మంజూరు చేయిస్తామన్నారు. జలపాత పరిసర ప్రాంతాల వద్ద చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు తగు సూచనలు చేశారు. జలపాత ఆవరణలో ఉన్న ప్రభుత్వ భూమి పర్యాటక కేంద్రం వరకు రహదారి విస్తరణకు అయ్యే ఖర్చుపై వెంటనే నివేదికలు సమర్పించాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో జలపాత ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానన్నారు. అనంతరం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా జలపాత పరిసర ప్రాంతాలలో ఎమ్మెల్యే మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బండారి రామ్మూర్తి, నూగిళ్ల మల్లయ్య, భూతగడ్డ సంపత్, రాజేందర్, మస్రత్, కట్కూరి సుధాకర్ రెడ్డి, ఆర్ఏ సంతోష్, మహేందర్ పాల్గొన్నారు.
మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారికి, టూరిజం మంత్రి జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి తీసుకెళ్ళి మరి పెద్దపల్లి నియోజకవర్గ ప్రాంతం ఇది, పెద్దపల్లి జిల్లా ఉమ్మడి karimnagar జిల్లాలో కూడా ఇంత పెద్ద ఎత్తున పర్యాటక కేంద్రంగా ఉండి వాటర్ ఫాల్ ఉన్నటువంటి ప్రాంతం ఎక్కర్లేదు నాకు తెలిసి. మరి దీన్ని అభివృద్ధి చేస్తే పర్యాటక రంగానికి కానీ, దాంతోపాటు మరి ఏదైతే పిల్లలను తీసుకొని ఏదైనా పర్యాటకంగా పర్యటించేటువంటి ఒక ప్రాంతంగా తీర్చిదిద్దేటువంటి అవకాశం ఉంది. మరి పక్కనే ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. మరి గుట్టలెంబడి కూడా పచ్చని చెట్లు ఉన్నాయి, మంచి ఆహ్లాదమైనటువంటి వాతావరణం ఉంది. మరి ప్రభుత్వ భూమి కూడా, రెవెన్యూ భూమి కూడా దాదాపు 10 ఎకరాల వరకు ఇక్కడ ఉంది అని చెప్పి గ్రామస్తులు చెప్తా ఉన్నారు. సంబంధిత ఎంఆర్ఓ గారు కూడా మాతోనే ఉన్నారు. వారు కూడా 3-4 రోజులల్లా దీన్ని సర్వే చేయించి
పెద్దపల్లి రూరల్ మండలం గౌరెడ్డిపేట శివారులోని మున్సిపల్ డంప్ యార్డు వద్ద ఏర్పాటు చేసిన బయో మైనింగ్ మిషన్ను ఎమ్మెల్యే విజయ రమణారావు కౌన్సిలర్లతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ఆకుల వెంకటేష్, కౌన్సిలర్లు, మేనేజర్ శివప్రసాద్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మరి ఏదైతే మిగతా చిన్న చిన్న రౌతులు కానీ మురం టైప్ వెళ్ళేది రోడ్లకు ఇస్తామని చెప్పి మహేందర్ చెప్తా ఉన్నాడు ఇక్కడ నిర్వాహకుడు. సరే, ఏదేమైనప్పుడు కూడా నేనైతే ఆశిస్తూ ఉన్నా, ఎందుకంటే 8 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ చెత్త అంతా ఇట్లే ఉన్నది, దాన్ని ఎవరు ముట్టుకోలే. మరి ఇటు ఈగలు అటు, అటు ఈగలు ఇటు, సరే అది ఏం జరిగిందో జరిగింది. మరి వారికి కూడా మేము ఇంతకుముందే మహేందర్ గారికి కమిషనర్ నిన్ననే చెప్పినాం, ఇక్కడ ప్రాబ్లం ఉంటుంది, తొందరగా దాన్ని సాధ్యమైనంత తొందరలో దాన్ని మీ మిషన్ ద్వారా దాన్ని శుద్ధి చేసి మరి ఏ రోజు ఆ రోజే మన మున్సిపల్ వచ్చింది క్లియర్ చేస్తే కొంత ప్రాబ్లం తగ్గుతుందని నేను అనుకుంటా ఉన్నా. దాంతోపాటు గౌరెడ్డిపేట విలేజ్లో కూడా.